Guppedantha Manasu serial fame Raksha ma'am alias Vasudhara గారు నిన్న తన సోషల్ మీడియాలో హోలీ సెలబ్రేషన్ పిక్స్ అనేవి పెట్టడం జరిగింది. తన ఫ్రెండ్స్తో తన హోలీ సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటున్నటువంటి వీడియోస్తో పాటు పిక్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ వీడియోలో ఫుల్ కలర్స్ ఒకరిపై ఒకరు రాసుకుంటూ పిక్స్ తీసుకుంటున్నవి అవంతా కూడా ఒక వీడియో రూపంలో, ఇది కూడా బెంగళూరులో జరుగుతున్నట్టుగా ఆ లొకేషన్ అది చూపిస్తూ ఉంది కాబట్టి బెంగళూరులో సెలబ్రేషన్ చేసుకున్నట్లుగా అయితే అనిపిస్తుంది. ఫైనల్గా కర్ణాటకలోనే మేడం ఉన్నారన్న సంగతి తెలుసు. అయితే బెంగళూరులో తన ఫ్రెండ్స్తో పాటు సరదాగా అలా వెకేషన్ ఎంజాయ్ చేస్తూ అక్కడే హోలీ సెలబ్రేషన్స్ అవి చేస్తూ ఉన్నట్లుగా ఉన్నటువంటి పిక్స్ అనేవి నిన్న తన సోషల్ మీడియా పెట్టడం జరిగింది. వాటిని ఈరోజు ఫ్యాన్స్ ఫుల్ వైరల్ చేసేస్తూ ఉన్నారు. క్యూట్ రక్ష, క్యూట్ ఊర్మిళ అంటూ సరదాగా ఫొటోస్ అన్నిటికీ కూడా ఎడిట్ చేస్తూ మంచి ఆడియో ప్లే చేస్తూ వాటన్నింటినీ వీడియోలు వైరల్ చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్ అయితే. సో ఆ పిక్స్ సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.